ఆదికాండము 31వ అధ్యాయము. యాకోబు లాబాను నుండి వెళ్ళిపోవడం. యాకోబు లాబాను ఇంట్లో 20 సంవత్సరాలు పనిచేసి గొప్ప ఆస్తులను సంపాదించాడు. అతని పశువులు, సేవకులు, కుటుంబం విస్తరించడంతో లాబాను కుమారులు అసూయపడటం ప్రారంభించారు. ఆ సమయంలో దేవుడు యాకోబుతో మాట్లాడుతూ, నీ తండ్రి దేశానికి, నీ జన్మభూమికి తిరిగి వెళ్ళుము, నేను నీతో తోడుగా ఉంటాను అని ఆజ్ఞాపించాడు. యాకోబు రాహేలు, లేయా ఇద్దరిని పిలిచి లాబాను తనకు చేసిన అన్యాయాలను వివరించాడు. రాహేలు, లేయా ఇద్దరు దేవుడు చెప్పిన మార్గంలో వెళ్లాలని నిర్ణయించారు. అందరూ తమ పిల్లలను, పశువులను, ఆస్తులను తీసుకొని లాబానుకు తెలియకుండా బయలుదేరారు. వారి ప్రయాణం ప్రారంభమైనప్పుడు రాహేలు తన తండ్రి ఇంటి దేవతా విగ్రహాలను దొంగిలించింది. లాబాను 3 రోజుల తరువాత యాకోబు పారిపోయిన విషయం తెలిసి అతన్ని వెంటాడాడు. రాత్రి దేవుడు కలలో లాబానుతో మాట్లాడుతూ, యాకోబుతో మంచి మాట తప్ప చెడు మాట మాట్లాడవద్దు అని హెచ్చరించాడు. ఉదయం లాబాను, ఎందుకు నన్ను మోసం చేసి వెళ్ళిపోయావు? ఎందుకు నా దేవతలను దొంగిలించావు అని యాకోబును ప్రశ్నించాడు. యాకోబు దేవతల విషయం తెలియదని చెప్పాడు. లాబాను గుడారాలను వెతికినా రాహేలు వాటిని దాచిపెట్టింది. ఇద్దరూ చివరికి శాంతి నిబంధన చేసుకున్నారు. అక్కడ ఒక రాయిని నిలబెట్టి నిబంధనకు సాక్షిగా ఉంచారు. ఆ తర్వాత లాబాను తన కుమార్తెలను ఆశీర్వదించి తన మార్గంలో వెళ్ళిపోయాడు. యాకోబు తన ప్రయాణాన్ని కొనసాగించాడు. 32వ అధ్యాయము. యాకోబు ఏశావును కలుసుకోవడం. యాకోబు తన ప్రయాణంలో దేవుని దూతలను చూశాడు. ఆ చోటికి మహనయీము అని పేరు పెట్టాడు. 20 సంవత్సరాల క్రితం తన అన్నకు చేసిన మోసాన్ని గుర్తు చేసుకొని అతను ఆందోళన చెందాడు. కాబట్టి యాకోబు ఏశావు వద్దకు ముందుగా దూతలను పంపి, నేను నీ కృప పొందుటకై వచ్చుచున్నాను అని చెప్పమన్నాడు. దూతలు తిరిగి వచ్చి, ఏశావు నిన్ను కలవడానికి 400 మందితో వస్తున్నాడు అని తెలిపారు. అప్పుడు యాకోబు భయంతో తన కుటుంబాన్ని, ఆస్తులను 2 గుంపులుగా విడదీసి, ఒకటి దాడికి లోనైతే మరి ఒకటి తప్పించుకోవచ్చని భావించాడు. తరువాత అతను, ప్రభువా, నన్ను ఆశీర్వదించినవాడా, నన్ను ఈ మార్గంలో నడిపించినవాడా, నా అన్న ఏశావు చేతిలో నుండి నన్ను రక్షించుము అని దేవునికి ప్రార్థించాడు. ఏశావు మనసు మెత్తపడాలని అతడు ఎన్నో మేకలను, ఆవులను, ఒంటెలను, గాడిదలను మొదలైన బహుమతులను ముందుగా పంపించాడు. యాకోబు తన కుటుంబాన్ని యబ్బోకు ఏరు దాటించి తాను ఒంటరిగా అక్కడే ఉన్నాడు. ఆ రాత్రి ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడాడు. తాను అతన్ని గెలవకుండుట చూచి తొడగూటు మీద అతన్ని కొట్టాడు. యాకోబు ఉదయం వరకు అతనితో పోరాడి నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను అని అన్నాడు. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పాడు. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పాడు. యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూచితిని, అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనూయేలు అని పేరు పెట్టాడు. 33వ అధ్యాయము. యాకోబు మరియు ఏశావు కలయిక. యాకోబు కన్నులెత్తి చూచినప్పుడు ఏశావును అతనితో 400 మంది మనుషులను వచ్చుచున్నారు. అప్పుడు అతడు తన సహోదరుని సమీపించు వరకు 7 మార్లు నేలను సాగిలపడ్డాడు. అప్పుడు ఏశావు అతని ఎదుర్కొన పరిగెత్తి అతనిని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. వారిద్దరూ కన్నీళ్లు విడిచారు. ఏశావు యాకోబు భార్యలు పిల్లలను చూచి ఆశ్చర్యపోయాడు. యాకోబు పంపిన బహుమతులు చూసి, నాకు చాలా ఉంది, ఇవి నాకు అవసరం లేదని అన్నాడు. కానీ యాకోబు ఎంతో వినయంతో దయచేసి స్వీకరించమని అడగడంతో ఏశావు అంగీకరించాడు. ఏశావు యాకోబును తనతో కలిసి శేయీరు ప్రాంతానికి రావాలని ఆహ్వానించాడు. కానీ యాకోబు తన పిల్లలు పశువులు బలహీనంగా ఉన్నారని చెప్పి మెల్లగా తర్వాత వస్తామని అన్నాడు. ఆ దినమున ఏశావు తన త్రోవను శేయీరునకు తిరిగి వెళ్ళిపోయాడు. యాకోబు సుక్కోతు అనే ప్రదేశానికి వెళ్ళి ఇళ్లను కట్టించాడు. తరువాత షెకెము ప్రాంతానికి చేరుకొని అక్కడ భూమిని కొనుగోలు చేసి ఏల్ ఎల్హోయి ఇజ్రాయేలు అని పేరు పెట్టి బలిపీఠాన్ని నిర్మించాడు. 34వ అధ్యాయం. దేనా ఘటన. యాకోబు కుమార్తె దేనా ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళింది. ఆ దేశము నేలిన హివ్వీయుడైన హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూసి ఆకర్షితుడై బలవంతముగా అపకారం చేశాడు. తరువాత ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకోవాలని తండ్రి హమోరుతో కలిసి యాకోబును కోరాడు. యాకోబు ఈ విషయం విని మనస్తాపానికి గురయ్యాడు. కానీ తన కుమారులు పొలం నుండి వచ్చే వరకు ఎదురుచూశాడు. యాకోబు కుమారులు, మీ పురుషులందరూ సున్నతి చేయించుకుంటే మా పిల్లలను మీకిచ్చి మీ పిల్లలను మేము పుచ్చుకొని మీ మధ్య నివసించదము, అప్పుడు మనము ఏకజనమగుదము అని కపటముగా ఒక షరతు పెట్టారు. షెకెము ఒప్పుకొని పట్టణమంతా సున్నతి చేయించాడు. 3 రోజులకు వారు నొప్పితో బలహీనపడుతున్నప్పుడు షిమ్యోను, లేవి కత్తులు తీసుకొని ఆ ఊరు మీద పడి ప్రతి పురుషుణ్ణి చంపారు. షెకెమును హమోరును చంపి దేనాను తీసుకొని వచ్చారు. తరువాత యాకోబు కుమారులు పట్టణాన్ని దోచుకున్నారు. ఈ చర్య యాకోబుకు తీవ్ర ఆందోళన కలిగించింది. చుట్టుపక్కల జనులు తమపై ప్రతీకారం తీసుకుంటారని అతను భయపడ్డాడు.
35వ అధ్యాయం దేవుని నిబంధన పునరుద్ధరణ. ఈ ఘటన తర్వాత దేవుడు యాకోబుతో మాట్లాడుతూ, బేతేలుకు వెళ్ళి నేను ప్రత్యక్షమైన స్థలంలో బలిపీఠం కట్టుము అని ఆజ్ఞాపించాడు. యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ, మీ యొద్దనున్న అన్యదేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి అని చెప్పాడు. బేతేలు వరకు ప్రయాణిస్తున్నప్పుడు దేవుని భయము వారి చుట్టూ ఉన్న పట్టణముల మీద ఉండెను కనుక వారు యాకోబు కుమారులను తరమలేదు. యాకోబు బేతేలు చేరుకొని బలిపీఠం కట్టి ఆ స్థలానికి ఎల్ బేతేలు అని పేరు పెట్టాడు. యాకోబు పద్దనరాము నుండి వచ్చుచుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించాడు. అప్పుడు దేవుడు అతనితో, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇజ్రాయేలు అని చెప్పి అతనికి ఇజ్రాయేలు అని పేరు పెట్టాడు. మరియు దేవుడు, నేను సర్వశక్తిగల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనమును జనముల సమూహములను నీ వలన కలుగును, రాజులను నీ గర్భవాసమును పుట్టెదరు. నేను అబ్రహామునకును ఇస్సాకునకును ఇచ్చిన దేశము నీకిచ్చెదను, నీ తరువాత నీ సంతానమునకును ఈ దేశమును ఇచ్చెదనని అతనితో చెప్పాడు. తరువాత వారు బేతేలు నుండి బయలుదేరి బెత్లెహేము చేరుకునే ప్రాంతంలో రాహేలు ప్రసవించుచు ప్రసవవేదనతో ప్రయాసపడింది. కఠినమైన ప్రసవం కారణంగా ఆమె ప్రాణాలు పోయాయి. ఆమె కొడుకు జన్మించినప్పుడు బెనోని అని పేరు పెట్టింది. కానీ యాకోబు అతనిని బెన్యామీను అని పిలిచాడు. యాకోబు రాహేలుని బెత్లెహేము మార్గంలో సమాధి చేసి అక్కడ ఒక స్తంభాన్ని నిర్మించాడు. తరువాత యాకోబు తన తండ్రి ఇస్సాకు ఉన్న హెబ్రోనుకు చేరుకున్నాడు. కొద్ది రోజులకే ఇస్సాకు 180 ఏళ్ల వయసులో మరణించాడు. యాకోబు, ఏశావు ఇద్దరూ తమ తండ్రిని సమాధి చేశారు.